హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని పెద్దవాళ్ళకి అంటే సీనియర్ సిటిజన్స్కి అసలు ఎటువంటి వెహికల్స్ యూజ్ అవుతాయి, సో వెహికల్ తీసుకునేటప్పుడు అసలు ఎటువంటి విషయాలు అయితే మనం దృష్టిలో పెట్టుకొని వెహికల్ తీసుకోవాలి, అలాగే అసలు ఏ వెహికల్స్ తీసుకోవాలి ఎస్పెషలీ కార్స్, సో దీని గురించి అయితే నేను చెప్పబోతున్నాను. సో డెఫినెట్గా వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఫస్ట్ టైం కనుక ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. సో పెద్దవాళ్ళకి కార్ తీసుకునేటప్పుడు కొన్ని విషయాలు అయితే మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందులో ఫస్ట్ థింగ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇంగ్రెస్ ఎగ్రెస్ అంటారు. సో ఇదేంటంటే మన కార్ లోపలికి వెళ్ళడం లేదా బయటికి రావడం. సో కారు లోపలికి వెళ్ళడం బయటికి రావడం ఏంటంటే మన డోర్స్ ఏవైతే ఉన్నాయో, కార్ డోర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈజీగా ఓపెన్ అవ్వాలి. ఈజీగా ఓపెన్ అయితే డెఫినెట్గా వాళ్ళు లోపలికి వెళ్ళడానికి తర్వాత బయటికి రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ థింగ్ వచ్చి vehicle height. So vehicle height అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని వెహికల్స్ ఏంటంటే కొంచెం కిందకు ఉంటాయి. సో కిందకు ఉండడం వల్ల వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు కిందకి కూర్చున్నప్పుడు వాళ్ళు కొంచెం మోకాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో వెహికల్ కొంచెం హైట్ ఉంటే, సిట్టింగ్ హైట్ ఏదైతే ఉందో సిట్టింగ్ హైట్ కొంచెం పైకి ఉంటే సో వాళ్ళు కూర్చోవడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. అట్లనే డోర్స్ కూడా బాగా ఓపెన్ అయినట్లయితే వాళ్ళు ఎక్కి దిగేటప్పుడు ఎటువంటి ఇబ్బంది అయితే వాళ్ళకు ఉండదు. సో నెక్స్ట్ పాయింట్ వచ్చి sitting comfort. So sitting comfort అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు కూర్చున్నప్పుడు చాలా హార్డ్గా ఉండకూడదు సీటు, అట్లనే బాగా సాఫ్ట్గా ఉండకూడదు. సో బాగా హార్డ్గా ఉంటే మనకి స్పీడ్ బ్రేకర్స్ అవి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, స్టిఫ్గా అనిపిస్తుంది, ఎక్కువ టైం జర్నీ చేయడానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అలాగే బాగా సాఫ్ట్గా ఉంటే లోపల దిగిపోయినట్టు ఉంటుంది, దానివల్ల ఎక్కువ బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ సిట్టింగ్ కంఫర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు సీట్ కవర్స్ వేయించుకోవాలనుకుంటే దానికి ప్రాపర్గా కుషనింగ్ ఉండేలాగైతే డెఫినెట్గా చూసుకోండి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చి రైడ్ కంఫర్ట్. రైడ్ కంఫర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళకి. ఎందుకంటే స్పీడ్ బ్రేకర్స్ వచ్చినా, పాట్ హోల్స్ వచ్చినా, లేదంటే రోడ్స్ కండిషన్స్ బాగోకపోయినా వెహికల్ ఎక్కువ మూవ్ అవుతుంది. ఎక్కువ మూవ్ అవడం వల్ల వాళ్ళకి డిస్కంఫర్ట్ అనేది ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని రైడ్ కంఫర్ట్ వెహికల్లో స్మూత్ ఉండాలి, అంటే సస్పెన్షన్ ప్రాపర్గా ఉండాలి, సస్పెన్షన్ ట్యూనింగ్ ఏదైతుందో చాలా ప్రాపర్గా అయితే ఉండాలి. ఎందుకంటే మన సిటీ రోడ్స్ చూసినట్లయితే సిటీ కానీ అవ్వనివ్వండి, లేదంటే నార్మల్ విలేజ్ సైడ్ రోడ్స్ కానీ ఎక్కడైనా సరే రోడ్ క్వాలిటీ అనేది అన్ని చోట్ల బాగోదు. సో రైడ్ కంఫర్ట్ అనేది డెఫినెట్గా మనం దృష్టిలో పెట్టుకోవాలి వెహికల్ తీసుకునేటప్పుడు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి డ్రైవింగ్ రిలేటెడ్. డ్రైవింగ్ రిలేటెడ్లోని మనం చూసినట్లయితే మాన్యువల్ ట్రాన్స్మిషన్ కన్నా ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉన్న వెహికల్స్ తీసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. అది ఏఎంటీ అవనివ్వండి లేదా సిఏ సివిటీ ఆప్షన్స్ అవనివ్వండి. సో ఏఎంటీ కానీ సివిటీ ఆప్షన్స్లో ఏంటంటే గేర్స్ అనేది వెహికల్ ఆటోమేటిక్గా చేంజ్ చేసుకుంటుంది. సో దానివల్ల వాళ్ళకి క్లచ్ మూమెంట్ ఇది లెగ్ మీద ఏదైతే ప్రెషర్ అయితే ఉంటుందో అది వీలైనంత వరకు తక్కువ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ రైడింగ్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఒకవేళ వాళ్ళు డ్రైవ్ చేసినట్లయితే. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి rear view camera, parking sensors. So ఇవి చాలా ఇంపార్టెంట్ వెహికల్కి. ఎస్పెషలీ మనం పార్కింగ్ చేస్తున్నప్పుడు ఎంత డిస్టెన్స్లో వెహికల్ ఉంది, లేదంటే వెనకాల ఏమైనా మధ్యలో ఆబ్జెక్ట్స్ ఉన్నాయా, దానివల్ల ఇబ్బంది అవుతుందా పార్కింగ్కి, ఇది పార్కింగ్ సెన్సర్స్ ద్వారా మనకు తెలుస్తుంది. సో అందుకని పార్కింగ్ సెన్సర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ వెహికల్కి. కొన్ని వెహికల్స్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా పార్కింగ్ సెన్సర్స్ వస్తాయి. సో అది కొంచెం కాస్ట్ అయితే అవ్వచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మీకు రేర్ వ్యూ కెమెరా ఏదైతే ఉందో మంచి క్లారిటీ ఉండాలి. సో రేర్ వ్యూ కెమెరా అనేది చాలా ఇంపార్టెంట్. రేర్ వ్యూ కెమెరా మనకి చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది, డే టైం అయినా నైట్ టైం అయినా. ఒకవేళ వెనకాల ఏమైనా వెహికల్స్ ఉన్నా లేదంటే ఎవరైనా మనుషులు వెనకాల దాటుతున్నా ఈ విషయాలన్నీ మనకి రేర్ వ్యూ కెమెరా ద్వారా మనకి ఫ్రంట్ స్క్రీన్లోనే మనకు తెలుస్తుంది. సో అందుకు సేఫ్టీ రిలేటెడ్గా కంపల్సరీగా ఇదైతే మన కార్లోనే ఉండాలి. సో లాస్ట్ పాయింట్ వచ్చేసరికి సర్వీస్ నెట్వర్క్. సర్వీస్ రిలేటెడ్ కనుక వెహికల్లోని ఎటువంటి ఇష్యూస్ ఉన్నా మనం ఈజీగా వెళ్ళి కార్ అయితే రిపేర్ చేసుకునేలాగైతే ఉండాలి. ఒకవేళ కనుక మనం ఈజీగా కార్ రిపేర్ చేసుకోకపోతే వాళ్ళు చాలా ఇష్యూస్ అయితే ఉంటాయి వెహికల్స్తోని. సో ఇది జనరల్గా పెద్దవాళ్ళకి ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్కి చాలా ఇంపార్టెంట్ పాయింట్. వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళి ఏదైనా కార్లో ఇష్యూ ఫేస్ చేసినప్పుడు వెంటనే రిజాల్వ్ చేయకపోతే దానివల్ల చాలా ఇష్యూస్ అయితే ఉంటుంది. సో ఈ మెంటల్ టెన్షన్ తగ్గడానికి ఒక మంచి సర్వీస్ నెట్వర్క్ ఉన్న ఒక మంచి బ్రాండ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి వెహికల్ తీసుకునేటప్పుడు. సో ఫైనల్గా ఎటువంటి కార్స్ తీసుకోవాలి అని కనుక మనం చూసినట్లయితే అందులో నా రికమెండేషన్స్ చెప్తాను. సో సుజుకీలో చూసినట్లయితే మీకు వ్యాగనార్ ఉంది, సెలీరియో ఉంది. సో వ్యాగనార్ సెలీరియోలోని మీరు ఏ కార్ తీసుకోవాలంటే వ్యాగనార్ అని నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే సిట్టింగ్ హైట్ ఏదైతే ఉందో కొంచెం పైకి ఉంటుంది, సిట్టింగ్ కంఫర్ట్ కూడా సెలీరియో కన్నా వ్యాగనార్ నాకు బెటర్ అనిపించింది, అందుకు నేను వ్యాగనార్ రికమెండ్ చేస్తాను సుజుకీలోని. అట్లనే హుండైలో చూసినట్లయితే హుండైలోని మీకు I ten ఉంది, ఆరా ఉంది, తర్వాత ఎక్స్టర్ ఉంది. సో నేనైతే I ten prefer చేస్తాను. I ten అయితే చాలా ఈజీ ఉంటుంది డ్రైవ్ చేయడానికి సిటీలోనే, అదే సిట్టింగ్ కంఫర్ట్ కూడా I ten చాలా బాగుంటుంది. అండ్ కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే అన్ని వెహికల్స్లో కన్నా i ten is the better option. Next టాటాలో చూసుకున్నట్లయితే టాటా టియాగో ఉన్నది. సో టాటా టియాగో కూడా ఒక మంచి రిలయబుల్ కారు. సో ఒకవేళ టాటాలో కనుక మీరు ఒక కార్ తీసుకోవాలనుకుంటే Tata Tiago is the best option. అందులో కూడా మీకు సీటింగ్ కంఫర్ట్ బాగుంటుంది, ఈజీగా ఉంటుంది సిటీలో డ్రైవ్ చేయడానికి. రెనాల్ట్లో చూసినట్లయితే రెనాల్ట్ క్విడ్ అయితే ఉంది. సో క్విడ్ కూడా ఒక మంచి ఆప్షనే. ఒకవేళ సిటీ డ్రైవింగ్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే సిట్టింగ్ కంఫర్ట్ అది కూడా డీసెంట్గానే ఉంటుంది. సో ఓవరాల్ స్పేస్ ఏదైతే ఉందో కార్లో కూడా డీసెంట్ ఉంటుంది. సో ఇవి హ్యాచ్ బ్యాక్ కేటగిరీలో ఉన్న cars. So hatchback category choose చేసుకోవడానికి మనకి పార్కింగ్ ఈజీ ఉండాలి, కంఫర్ట్ బాగుండాలి, కాస్ట్ కూడా మనకి ఎక్కువ అవ్వకూడదు. సో అందుకని నేను హ్యాచ్ బ్యాక్ కేటగిరీ సెలెక్ట్ చేసుకున్నాను. సో డెఫినెట్గా ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను, చూస్తూ ఉండండి. Thank you for watching this video.